హలో అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా చాలా చాలా బాగుండాలని కోరుకుంటుంది మీ Hasini Rachapudi. ఈరోజు అయితే అందరికీ ఉపయోగపడే 20 రకాల కొత్త కొత్త కిచెన్ టిప్స్ని అయితే మీకు పరిచయం చేయబోతున్నాను. మరి వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అలాగే మీకు ఏ టిప్ నచ్చింది, ఏది యూజ్ అవుతుంది అనేది కింద కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ అండి ఒక లైక్ అయితే ఇవ్వండి. మీరు ఒక లైక్ ఇవ్వడం వల్ల వీడియో చాలా మందికి అయితే సజెస్ట్ అవుతుంది. ప్లీజ్ అండి, వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. ఇప్పుడైతే ఫస్ట్ టిప్ చూద్దాం. ఫస్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనకైతే ఇలాంటి బ్యాగ్స్ అయితే వాడుతూ ఉంటాం కదండి. ఇవి మనము ఆఫీస్లకు క్యారెట్ తీసుకొని వెళ్ళాలన్నా, క్యారీ బ్యాగ్స్ అంటూ ఉంటారు కదా, క్యారేజీ తీసుకొని వెళ్ళాలన్నా, అలా ఏదైనా మనం బయటికి వెళ్ళినప్పుడు తీసుకొని ఏదైనా కొన్ని దాంట్లో స్నాక్స్ అలా పెట్టుకొని తీసుకెళ్ళాలన్నా చాలా బాగుంటుంది. కానీ దీనికి ఒక్కొక్కసారి జిప్ అనేది పోతుంది కదా, అది పోయినప్పుడు ఇంకా మనకి ఎందుకు పనికిరాదని పక్కన పడేస్తూ ఉంటాము. కానీ అలా ఒకవేళ జిప్ అయినా కూడా ఇలా కూడా వాడచ్చు. ఇలా వాడచ్చు అని మీకు తెలిస్తే కమెంట్ చేయండి. డబల్ టేప్ ప్లాస్టర్ ఉంటుంది కదా, అదైతే తీసుకోండి. ఈ విధంగా ఇలా అతికిచ్చేసేయండి. ఇలా అతికిచ్చేసిన తర్వాత ఇప్పుడైతే పైన ఉండే స్టిక్కర్ని తీసేసి ఇంకా ఇప్పుడు మనం ఏదైనా లోపల పెట్టుకున్న తర్వాత ఇలా అతికించేసామనుకోండి, జిప్పు లేకపోయినా కూడా చూడండి ఎంత బాగా అతుక్కుందో, లోపలివి కూడా బయటికి పడవన్నమాట. మళ్ళీ తీసేటప్పుడు మనం ఇలా ఓపెన్ చేసి తీసేసుకోవచ్చు. తప్పకుండా ట్రై చేయండి. అలాగే టిప్ నచ్చితే వీడియోను లైక్ చేయండి. అలాగే సెకండ్ టిప్ అండి, చూడండి మనమైతే ఆనియన్స్ కట్ చేస్తూ ఉంటాం కదా, కొన్ని ఆనియన్స్ అయితే పర్లేదు, కానీ ఎక్కువ ఆనియన్స్ కట్ చేయాలన్నప్పుడు చాలా చిరాకు వస్తుంది. అలాగే కళ్ళలో నుంచి నీళ్లు కారిపోతూ ఉంటాయి, చాలా ఘాటు ఉంటాయి కొన్ని ఆనియన్స్ అయితే. అలాంటివి కట్ చేయాలన్నప్పుడు ఈ విధంగా అయితే చేయండి. ఏం లేదండి, చాకు ఉంటుంది కదా, చాకు పైన కొద్దిగా వెనిగర్ అయితే వేయండి. వెనిగర్ వేసేసి ఇప్పుడైతే ఆనియన్స్ కట్ చేయండి. మీరు ఎన్ని కిలోల ఆనియన్స్ కట్ చేసినా కూడా ఒక్క చుక్క కూడా కళ్ళ వెంట నీళ్లు రావన్నమాట. ఎందుకు అంటే ఈ వెనిగర్ ఘాటుకు, వెనిగర్ వాసనకి ఇవి ఆనియన్స్ అనేది ఘాటు లేకుండా ఉంటాయి. అలాగే మనం ఎక్కువగా కట్ చేసుకునేటప్పుడు ఈ టిప్ని కనుక ట్రై చేసామనుకోండి, మనం ఎన్ని కేజీలైనా ఈజీగా కట్ చేయొచ్చు అనమాట. ఇవి ఘాటు ఉంటే మనం కట్ చేయడానికి కూడా చాలా కష్టం అనిపిస్తుంది. అందుకోసమని ఈ విధంగా ట్రై చేసి చూడండి, ఇంకా అసలు ఘాటు ఉండవు. ఇలా మీకు రౌండ్గా కావాలంటే రౌండ్గా, చిన్న చిన్న ముక్కలుగా కావాలంటే చిన్న చిన్న ముక్కలుగా ఎన్ని ఆనియన్స్ అయినా కట్ చేసేసుకోండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, థర్డ్ టిప్. చూడండి, మనమైతే అరటిపళ్ళు తెచ్చుకుంటాం కదా, తెచ్చిన రోజు మరుసటి రోజు బాగానే ఉంటాయి. కానీ ఇంకా మూడో రోజు వచ్చేసిందంటే మొత్తం రాలి పడిపోతూ ఉంటాయి అన్నమాట. అలా పడిపోవడం వల్ల దోమలు కూడా వాలుతూ ఉంటాయి, చిన్న చిన్న దోమలు తిరుగుతూ ఉంటాయి కదా, అవైతే వాలుతూ ఉంటాయి అన్నమాట. అందుకోసమని ఈ విధంగా చేయండి, మనకి టెన్షన్ అనేది ఉండదు. అలాగే తొందరగా పాడవకుండా ఉంటాయి. ఫస్ట్ అయితే నేను ఒక 2-3 పళ్ళని అయితే తీసి పెట్టేశాను. తర్వాత ఈ విధంగా సిల్వర్ ఆయిల్ పేపర్ అయితే వేయండి. ఒకవేళ సిల్వర్ ఆయిల్ పేపర్ లేకపోతే టిష్యూ పేపర్నైనా వేసేసేయండి. ఈ విధంగా వేసి పెట్టేశామంటే ఎన్ని రోజులున్నా పాడవకుండా ఉంటాయన్నమాట. అలాగే ఇప్పుడు ఈ పళ్ళను కూడా మనం ఏం చేస్తామంటే ఎక్కువగా ఉన్నప్పుడు మనం అలానే పెట్టేసినా కూడా తొందరగా పాడైపోతూ ఉంటాయి. కాబట్టి ఇలా ఒక న్యూస్ పేపర్ని తీసుకొని ఒక్కొక్క అరటి పండుని ఈ విధంగా చుట్టేసేయండి. మనము అరటి పళ్ళని ఎప్పుడైనా సరే ఫ్రిడ్జ్లో పెట్టామనుకోండి నల్లగా కమిలిపోతాయి అన్నమాట. అలాంటప్పుడు అసలు తినడానికి పనికిరావు. ఈ విధంగా న్యూస్ పేపర్లో చుట్టేసి తర్వాత ఇలా ఒక కవర్లో పెట్టేసి మనం ఫ్రిడ్జ్లో పెట్టామనుకోండి ఇంకా అసలు ఏమీ కావన్నమాట. 4-5 రోజులు ఉన్నా కూడా ఫ్రెష్గా ఉంటాయి. మనం బయట పెట్టిన పళ్ళని తిన్న తర్వాత ఇవైతే తీసుకొని తినేసేయచ్చు. ఎక్కువగా ఉన్నప్పుడు ఈ రెండు టిప్పులు అయితే ఫాలో చేసేసేయండి. టిప్ నచ్చితే వీడియోను లైక్ చేసి మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే నెక్స్ట్ టిప్ అండి, ఫోర్త్ టిప్. మనమైతే ఆనియన్స్ కూరల్లోనే వాడుతూ ఉంటాం కదా, కూరల్లో కాకుండా ఇలా కూడా వాడొచ్చని మీకు తెలుసా? తెలిస్తే కమెంట్ చేయండి. ఈ రోజు అయితే ఆనియన్లో దీపం అయితే పెట్టబోతున్నాను. ఎలా ఏంటి అనేది చూద్దామండి. ఫస్ట్ అయితే దీన్ని ఈ విధంగా పైన పొట్టునంతా తీసేసేయండి. తీసేసిన తర్వాత ఇప్పుడు ఆనియన్కు మధ్యలో అయితే ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా మధ్యలో కట్ చేయండి. ఇలా కొద్దిగా హోల్ వచ్చేటట్టుగా ఈ విధంగా చూడండి, రౌండ్గా లోపల. ఇది ఎందుకు పనికి వస్తుందంటే మన ఇంట్లో దోమలు ఎక్కువగా ఉన్నప్పుడు జెట్ కాయిల్స్ అని, ఆల్ అవుట్, గుడ్ నైట్ ఇవన్నీ వాడుతూ ఉంటాం కదా, అవన్నీ చిన్నపిల్లలు ఉన్నప్పుడు అంత మంచిది కాదనమాట వాటిని పీల్చడం. అందుకోసం అనేసి ఇలా న్యాచురల్గా ఇంట్లో అయితే తయారు చేసుకోండి. ఈ విధంగా చేసిన తర్వాత దీంట్లో అయితే ఇప్పుడు మనం వేప నూనెని అయితే పొయ్యాలి. వేప నూనెని వేసేసి తర్వాత ఈ విధంగా ఒత్తి పెట్టేసి మనం వెలిగించామనుకోండి, అసలు ఎంత దోమలు ఉన్నా ఎన్ని దోమలు ఉన్నా కూడా పూర్తిగా ఈ వేప నూనె వాసన అలాగే ఆనియన్ వాసనకు ఒక్క దోమ కూడా లేకుండా పోతాయన్నమాట. మనకి నైట్ దోమ తెరలు పెట్టుకోవాల్సిన అవసరం లేకుండా ఈ విధంగా ఆనియన్లో దీపం పెట్టేసేయండి. ఇంకా అసలు టెన్షన్ అనేది ఉండదన్నమాట. ప్రశాంతంగా నిద్రపోవచ్చు. చిన్న పిల్లలున్నా పెద్ద పిల్లలున్నా ఎవరైనా సరే దోమలు ఎక్కువగా ఇంట్లో ఉన్నాయి అన్నప్పుడు ఈ టిప్ని అయితే ట్రై చేయండి. మనకి చాలా బాగా ఉపయోగపడుతుంది అనమాట. చూడండి ఎంత బాగా వెలుగుతూ ఉందో. ఇది వెలిగే కొద్దీ మనకైతే స్మెల్ అనేది రిలీజ్ అవుతూ ఉంటుంది అనమాట. వేప నూనె ఆనియన్ ఉంటుంది కదా, ఆ స్మెల్ వచ్చేసి ఇంకా దోమలు ఎక్కడా లేకుండా పోతాయి. మనము దోమలు ఎక్కువగా ఉన్నప్పుడు డే టైంలోనైనా కూడా ఈ టిప్ని అయితే ట్రై చేయొచ్చు అనమాట. ఈ విధంగా చూడండి, ఎక్కడైనా ఒక చోట పెట్టేసామంటే సరిపోతుంది. తప్పకుండా ట్రై చేయండి. అలాగే టిప్ ఎలా ఉంది అనేది కింద కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అలాగే నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే ఇప్పుడైతే వర్షాకాలము ఇంకా అలాగే చలికాలం స్టార్ట్ అవబోతుంది కాబట్టి ఇంకా మనకైతే ఇది చాలా బాగా ఉపయోగపడుతుంది. మనం బట్టలు ఎంత బాగా ఆరపెట్టినా, మనం బీరువాలో పెట్టినా, కబోర్లో పెట్టినా స్మెల్ అనేది వస్తూ ఉంటాయి కదా, అలా స్మెల్ రాకుండా ఉండాలంటే ఈ టిప్ని అయితే ట్రై చేయండి. సోప్ బాక్సులు ఉంటాయి కదా, అవి మన సోప్ వాడిన తర్వాత బాక్సులను పడేయకుండా ఈ విధంగా తీసుకొని దీంట్లో 2 కర్పూరం బిళ్ళలు అయితే ఇలా స్మాష్ చేసి వేయండి. అలాగే దీంట్లో నాప్తలిన్ బాల్స్ ఉంటాయి కదా, అవి ఎంత స్మెల్ వస్తాయో అందరికీ తెలుసు కదా. ఆ నాప్తలిన్ బాల్ని అయితే మీకు ఎక్కువగా స్మెల్ కావాలి అని అంటే 2 వేసేసేయండి, లేదంటే ఒకటైతే సరిపోతుంది. ఇది మైల్డ్గా స్మెల్ వస్తూ ఉంటుందన్నమాట. ఇప్పుడు ఇలా పెట్టేసేసి దీనికి అక్కడక్కడ మనం చాక్తో కానీ లేదు అని అంటే ఏదైనా ఒక మేక్ తీసుకొని కానీ ఇలా ఇలా అయితే అక్కడక్కడ హోల్స్ అయితే చేయండి. ఎందుకంటే ఇది స్మెల్ అనేది బయటకు రావడానికి అనమాట. ఇలా మీకు ఎక్కడ వీలైతే అక్కడక్కడ ఇలా ఒక 4-5 చోట్ల ఇలా చిన్న చిన్నగా హోల్స్ చేశారనుకోండి, ఇది మనం తీసుకెళ్ళి బీరువాలో పెట్టిన కబోర్డ్లో పెట్టిన బట్టలు అనేది స్మెల్ రాకుండా ఉంటాయి, ముక్కిన వాసన రావు, ఫ్రెష్గా ఉంటాయి. మనం ఎప్పుడు ఓపెన్ చేసినా కూడా చాలా ఫ్రెష్గా వాసన వస్తుంది. తప్పకుండా ట్రై చేయండి. అలాగే టిప్ నచ్చితే వీడియోను లైక్ చేయండి. అలాగే నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే పూరీలు కానీ చపాతీలు కానీ చేస్తాం కదా. మనం పూరీలు కానీ చపాతీలు కానీ చేసిన తర్వాత అవి ఫ్రెష్గా ఉండాలి, స్మెల్ రాకుండా ఉండాలి. మనం పూరీలు అయితే ఆయిల్ స్మెల్ వస్తూ ఉంటాయి హాట్ బాక్స్లో పెట్టేసామంటే, చపాతీలు అయినా మరుసటి రోజుకి ఒకలాంటి స్మెల్ వస్తుంది అనమాట. అలా స్మెల్ రాకుండా ఉండాలి అని అంటే మనం హాట్ బాక్స్లో 2 రోజులు పెట్టుకున్నా సరేనండి. ఈ విధంగా కింద ఒక టిష్యూ పేపర్ వేసేసి తర్వాత ఒక అల్లం ముక్కను పెట్టేసేయండి. ఇంకా మనకి చపాతీలు కానీ పూరీలు కానీ 2 రోజులున్నా ఫ్రెష్గా ఉంటాయి. అలాగే ఈ పూరీల పైన ఇలా ఒక టిష్యూ పేపర్ను కూడా వేసేసేయండి. ఇలా వేసి పెట్టడం వల్ల ఆవిరి అనేది పడకుండా ఉంటుంది. అలాగే చపాతీలో ఉండే ఆయిల్ని కూడా కింద ఒక టిష్యూ పేపర్ పైన ఒక టిష్యూ పేపర్ ఉంది కాబట్టి పూర్తిగా పీల్చేస్తుంది. మనం ఆయిల్ ఫ్రీ పూరీలను అయితే తినేసేయచ్చు అనమాట. అసలు ఆయిల్ అనేది ఉండదు, అది పీల్చేస్తుంది కాబట్టి ఈ టిప్ని అయితే ట్రై చేయండి, మీకు చాలా బాగుంటుంది అనమాట. పూరీలు తిన్నా కూడా హెల్త్కి ఎటువంటి ప్రాబ్లం ఉండదు. తప్పకుండా ట్రై చేయండి. ఆయిల్ ఎక్కువ తిన్నట్టుగా కూడా లేకుండా ఉంటుంది. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే మనమైతే పూరీలను అయితే కాలుస్తూ ఉంటాం కదా, ఇలా ఫస్ట్ ఇలా రుద్దేసి పెట్టేసుకొని మనం పూరీలు కాల్చేటప్పుడు ఈ పిండికి ఒక్కొక్కసారి పిండి అనేది ఎక్కువగా అంటుకుంటూ ఉంటుంది. అలా అంటుకోవడం వల్ల మనం ఆయిల్లో డీప్ ఫ్రై చేసేటప్పుడు ఆయిల్ మొత్తం పాడవుతుంది అనమాట. మనం ఆయిల్లో ఈ పిండి పడేసి మొత్తం నల్లగా అయిపోతుంది ఆయిల్. అలాగే మనకి ఆయిల్ తక్కువగా ఉన్నప్పుడు కూడా పూరీలను ఎక్కువగా కాల్చుకోవాలి అని అంటే ఎవరైనా వచ్చినప్పుడు మనము పూరి చేయాలనుకోండి, ఆయిల్ తక్కువగా ఉందని భయపడుతూ ఉంటాము, ఆయిల్ ఏదో సరిపోదు అనేసి. అలా కాకుండా టెన్షన్ పడాల్సిన అవసరం లేకుండా ఈ విధంగా తక్కువ ఆయిల్లోనే పూరీలు అయితే కాల్చేసేయండి. ఫస్ట్ పక్కన జాలిగిన్నె పెట్టేసి దానికి పైన అటు ఇటు ఇలా ఒకసారి కాల్చండి పూరీనైతే, దాంట్లో ఉండే పిండి మొత్తం పోతుంది. అలాగే చూడండి, ఇప్పుడు తక్కువ ఆయిల్ ఉన్నా కూడా ఫస్ట్ కొద్దిగా ఫ్రై చేసాం కాబట్టి ఈ పూరీని ఇప్పుడు చూడండి తక్కువ ఆయిల్లో కూడా ఎంత బాగా పొంగుతూ వస్తుందో. అలాగే మనకు పచ్చిది వేసే కంటే ఇలా వేడి చేసి వేయడం వల్ల ఆయిల్ అనేది ఎక్కువగా పీల్చుకోదన్నమాట. మనం కొద్దిగా ఆయిల్లోనే ఎన్ని పూరీలనైనా కూడా ఈజీగా చేసేసుకోవచ్చు. తప్పకుండా ట్రై చేయండి. అలాగే నెక్స్ట్ టిప్ చూద్దాం. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే ఇలాంటి కప్పులు అయితే వాడుతూ ఉంటాం కదా, టీ తాగడానికి కానీ కాఫీ తాగడానికి కానీ. మనము వీటిని కడిగిన తర్వాత అలానే బోర్లి చేసి పెట్టేసామంటే మనము కాఫీ తాగిన స్మెల్, టీ తాగిన స్మెల్ అలాగే ఉంటుందన్నమాట. అందుకోసమని ఇలాంటి ఏదైనా స్టాండ్లు ఉంటాయి కదా మనం పెట్టుకోవడానికి, ఆ స్టాండ్ పైన ఈ విధంగా కడిగిన తర్వాత ఇలా బోర్లి చేసేయండి. ఇంకా స్టాండ్లో ఇలా బోర్లియడం వల్ల కింద నుంచి గాలి తగిలి లోపల నీట్గా ఆరిపోయి స్మెల్ అనేది లేకుండా కప్పులు అనేది ఫ్రెష్గా ఉంటాయన్నమాట. స్మెల్ అనేది అస్సలు రావు. తప్పకుండా ఈ టిప్ని అయితే ట్రై చేయండి. అలాగే టిప్ నచ్చితే వీడియోను లైక్ చేసి మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే రోల్ను వాడుతూ ఉంటాం కదా, ఇలా చిన్న రోల్ని అల్లం వెల్లుల్లి పేస్ట్ అవి దంచుకోవడానికి అనేసి. అవి మనం రోల్ను వాడంగా వాడంగా ఇలా తెల్లగా అయిపోతుంది అనమాట. షైనింగ్ అనేది పూర్తిగా తగ్గిపోతుంది. అలాంటప్పుడు మనం పాల ప్యాకెట్ తెచ్చుకుంటాం కదా, ఇలా మీగడ పాలు తెచ్చుకున్నప్పుడు అయితే ఇంకా బాగా ఉపయోగపడుతుంది. మనం పాలు వాడిన తర్వాత ప్యాకెట్ను పడేయకుండా మనం పాలను గిన్నెలో పోసుకొని తర్వాత ఈ విధంగా ఇలా మనము పాల ప్యాకెట్తో కనుక ఈ రోల్ని రుద్దామనుకోండి, చాలా షైనీ షైనీగా వస్తుంది, చాలా బాగుంటుంది అనమాట. తప్పకుండా ఒకసారి అయితే ట్రై చేసి చూడండి. ఇది రుద్దిన దానికంటే మరుసటి రోజు ఇంకా షైనీగా కనిపిస్తుంది. అలాగే కలర్ కూడా బ్లాక్గా అయిపోయి చూడడానికి చాలా చాలా బాగుంటుంది అనమాట. అస్సలు తెలుపు అనేది పోయి నల్లగా అయిపోతుంది, చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. అలాగే నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే ఒక చిన్న కప్పునైతే తీసేసుకోండి. దాంట్లో 1 టేబుల్ స్పూన్ అంత వంట సోడాని అయితే వేయండి. అలాగే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపును కూడా వేయండి. వేసేసి ఈ రెండింటిని బాగా కలపండి. కలిపిన తర్వాత ఇది ఎందుకు వాడతాము అంటే మన ఇంట్లో ఎక్కువగా గుమ్మాల దగ్గర చీమలు వస్తూ ఉంటాయి కదా, చీమలు వస్తూ ఉంటాయి. అలాగే ఒక్కొక్కసారి గుమ్మాలకి ఎక్కడైనా చెదలు కూడా పడుతూ ఉంటాయి అన్నమాట. కొద్దిగా పాత ఇల్లు అయిందంటే చెదలు కూడా పడతాయి అన్నమాట. అలా పట్టకుండా ఉండాలి, గుమ్మాల దగ్గర చీమలు వచ్చేసి మట్టి తీయకుండా ఉండాలి అని అంటే ఈ విధంగా మనము ఇలా వంట సోడాను పసుపును కలిపేసి ఇలా ఎక్కడైనా గుమ్మాలకి హోల్స్ ఉన్నా లేదు అని అంటే చీమలు ఎక్కువగా ఎక్కడైతే ఉన్నాయో ఆ ప్లేస్లో వేసామనుకోండి, ఇవి తినంగానే వాటి కడుపు ఉబ్బిపోతుంది అనమాట. చీమలు అనేది ఆ స్మెల్కు అక్కడి నుంచి పారిపోతాయి. తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే బ్రెడ్ ప్యాకెట్ తెచ్చుకుంటాం కదా, మనం బ్రెడ్ తెచ్చుకున్నప్పుడు మనము కొన్ని స్లైసెస్ని అయితే తిన్న తర్వాత ఇంకా మిగతా పీసెస్ను అలానే పెట్టేసి మనము ఏదైనా రబ్బర్ బ్యాండ్ వేస్తూ ఉంటాము. అలా వేయడం వల్ల ఒక్కొక్కసారి గాలిపోయి లోపలివి అన్ని ఒట్టిగా అయిపోయినట్లుగా ఎండిపోయినట్లుగా అయిపోతాయి అన్నమాట. అలాగే చీమలు కూడా దూరుతూ ఉంటాయి కొద్దిగా గ్యాప్ ఉంది అంటే. అందుకోసం అనేసి ఫస్ట్ ప్యాకెట్ని అయితే ఈ విధంగా చుట్టేసేసి తర్వాత ఇలా రివర్స్గా ఫోల్డ్ చేయండి. ఇంకా అస్సలు చీమలు కానీ ఏ చిన్న పురుగులు కానీ దూరడానికి వీలున్నదన్నమాట. అలాగే కింద ఇలా హ్యాంగింగ్ మాదిరి పట్టుకోవడానికి ఉంటుంది కాబట్టి ఎక్కడైనా తలిగేయడానికి కూడా చాలా బాగుంటుంది. ఈ విధంగా అయితే ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. టిప్ నచ్చితే వీడియోని లైక్ చేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే మనమైతే హాట్ బాక్స్ అయితే వాడుతూ ఉంటాం కదా, కొన్ని రోజులు వాడిన తర్వాత పాతగా అయిపోయిన తర్వాత దాంట్లో మనం ఏది పెట్టినా కూడా, ఎంత వేడి పదార్థం పెట్టినా కూడా తొందరగా చల్లగా అయిపోతుంది. అలాంటప్పుడు ఈ టిప్ని అయితే ట్రై చేయండి. బాగా వేడిగా మరిగే నీళ్లు తీసుకొని హాట్ బాక్స్లో అయితే పోయండి. పొగలు పొగలు వస్తున్నాయి చూడండి. ఈ విధంగా హాట్ బాక్స్లో పోసిన తర్వాత ఇవి పూర్తిగా చల్లారేంత వరకు వెయిట్ చేయండి. ఒక హాఫ్ అన్ అవర్ కానీ 1 అవర్ కానీ. ఇప్పుడైతే వాటర్ చూడండి పూర్తిగా చల్లారిపోయాయి. ఇప్పుడైతే మనం ఈ వాటర్ని నీట్గా చల్లేసేసి తర్వాత క్లాత్తో తూడ్చేసి ఇప్పుడు మనము దీంట్లో ఏవైతే పెట్టాలనుకుంటున్నామో చపాతీ అయినా, పూరి అయినా, ఇడ్లీ అయినా, దోశ అయినా, ఏది పెట్టేసుకున్నా, రైస్ అయినా చల్లగా కాకుండా చాలాసేపు వరకు వేడిగా ఉంటుంది. హాట్ బాక్స్లో పాతవైనప్పుడు ఈ టిప్ని అయితే ట్రై చేయండి. అలాగే నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనం తమలపాకులు తెచ్చుకుంటాం కదా, తమలపాకుల్ని ఈ విధంగా కూడా వాడొచ్చని మీకు తెలుసా? తెలిస్తే కంపల్సరీగా కమెంట్ చేయండి. ఫస్ట్ అయితే తమలపాకులు అయితే తీసేసుకోండి. ఇలా ఫ్రెష్గా ఉండే తమలపాకులను అయితే తీసుకోండి. ఇప్పుడు ఈ తమలపాకు పైన మన ఇంట్లో విక్స్ ఉంటుంది కదండి, విక్స్ని అయితే పుయ్యండి. ఇది ఎందుకు ఉపయోగపడుతుంది అని అంటే మనకి ఎక్కువగా జలుబు చేసి ఇన్ఫెక్షన్ అయ్యి ఊపిరి ఆడకుండా ఉన్నప్పుడు, అలాగే ముక్కులో నుంచి నీళ్ళు ఎక్కువగా కారుతూ ఉన్నప్పుడు ఇదైతే చేసి చూడండి, ఇంకా చాలా బాగుంటుంది అనమాట. పిల్లలు ఎక్కువ చిన్న పిల్లలు ఉన్నప్పుడు గురుగురు అనే శబ్దం వస్తూ ఉంటుంది కదా, జలుబు ఎక్కువైనప్పుడు మనకి లోపలంతా ఇన్ఫెక్షన్ మాదిరి అయిపోయి, అలాంటప్పుడు ఇలా విక్స్ను అప్లై చేసేసి తర్వాత దీన్ని లైట్గా వేడి చేయాలన్నమాట. వేడి అయ్యి అయినట్టుగా చేస్తే ఇప్పుడు ఈ విక్స్ అనేది లిక్విడ్ మాదిరి అయిపోతుంది అనమాట. ఇప్పుడు ఇలా అన్ని తమలపాకుల్ని వేడి చేసేసి మనకి జలుబు ఉన్నప్పుడు ఇలా నేనైతే చేతికైతే వేసి చూపిస్తున్నాను. కానీ మనకి వెనకాల వీపుకు, తర్వాత దుమ్మల పైన ఇలా మనం పిల్లలకు గాని అతికి చేసి పెట్టేసామనుకోండి, ఎక్కువసేపు ఆ విక్స్ అనేది అలానే పట్టుకొని ఉంటుంది కాబట్టి జలుబు దగ్గు తొందరగా తగ్గిపోతుంది. మనకి ఊపిరి ఆడకపోయినా కూడా, ముక్కులో నుంచి గాలి తగలకపోయినా ఈ టిప్ని అయితే ట్రై చేయండి, చాలా బాగా యూజ్ అవుతుంది. అలాగే నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే టీ పొడి తెచ్చుకుంటాం కదా, మనము మంచిది ప్యాకెట్స్ తెచ్చుకున్నప్పుడు పర్లేదు, కానీ మనం ఒక్కొక్కసారి లూజ్ది టీ పొడి తెచ్చుకున్నాం అనుకోండి, అది టీ పొడి ఫ్రెష్దా కల్తీ కలిసిందా అనేది మనం తెలుసుకోవాలంటే ఇలా అయితే కొద్దిగా టీ పొడిని అయితే చేతిలో అయితే వేసేసుకోండి. తర్వాత దీన్ని ఇలా బాగా నలిపినట్లుగా ఇలా చెయ్యండి. ఇలా అనడం వల్ల మనకి ఏమవుతుందంటే ఈ టీ పొడి అనేది కలరు మారుతుందన్నమాట. ఇది ఫ్రెష్ది కాకపోతే ఇలా అన్నప్పుడు మనకి చేతికి కలర్, ఇప్పుడు గోరింటాకు మనం కలర్ పెట్టుకున్నప్పుడు ఎలా అవుతుందో ఆ విధంగా అయితే కొద్దిగా కలర్ మారుతుంది. అలా మారింది అంటే అది ఫ్రెష్ది కాదు, మంచిది కాదు, కెమికల్ కలిసిందని గుర్తుపెట్టుకొని వాడడం మానేసేయాలి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే యాపిల్స్ అయితే తెచ్చుకుంటాం కదా, యాపిల్స్ తెచ్చుకున్నప్పుడు ఇవి ఎర్రగా ఉండడానికి వీటిపైన రకరకాల కెమికల్స్ వాడుతూ ఉంటారు. ఇవి కెమికల్స్లో ముంచేసి తీసి పెట్టేసి అమ్ముతూ ఉంటారనమాట. ఎందుకంటే ఇవి రెడ్గా కనపడాలని, అలాగే కలర్ఫుల్గా ఉండాలి, తొందరగా పాడవకుండా ఉండాలనేసి. అందుకోసమని మనం ఎప్పుడైనా సరే యాపిల్స్ తెచ్చుకున్న తర్వాత ఒక పెద్ద బౌల్లో వాటర్ తీసుకోండి. దాంట్లో ఉప్పు పసుపు వేసేసి ఈ యాపిల్స్ని అయితే దగ్గర దగ్గర ఒక హాఫ్ అన్ అవర్ కానీ 1 అవర్ కానీ అలానే వదిలేసేయాలన్నమాట. ఎందుకంటే వాటికి ఉండే కెమికల్స్ అనేది ఈ పసుపు ఉప్పు వేయడం వల్ల పూర్తిగా పోతాయన్నమాట. మనము అలా డైరెక్ట్గా తిన్నామంటే మనం హెల్త్కి కూడా అంత మంచిది కాదు, తిని ఇంకా రోగాలు తెచ్చుకున్న వాళ్ళం అవుతాం అనమాట. అందుకోసమని యాపిల్స్ని ఎప్పుడైనా ఈ విధంగా మనము నీట్గా పసుపు నీళ్ళలో నానబెట్టేసి తర్వాత కడిగేసి తిన్నామనుకోండి, హెల్త్ కూడా చాలా మంచిది. మనకి దాంట్లో ఉండే కెమికల్స్ అన్ని పూర్తిగా పోతాయి. తప్పకుండా ట్రై చేయండి. అలాగే టిప్ నచ్చితే వీడియోని లైక్ చేసి మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే ఏదైనా కూరలు మిగిలినప్పుడు ఉదయం వేడి పెట్టుకొని ఏదైనా చపాతీలే కానీ రోటీస్లే కానీ తింటూ ఉంటాం కదా. మనం ఇలా చిన్న గిన్నెలో మిగిలినప్పుడు దీన్ని స్టవ్ పైన పెట్టేసాలంటే స్టవ్ బర్నర్కే అతుక్కొని పోతుంది. అలాంటప్పుడు ఈ విధంగా మనం పులకలు కాల్చే స్టాండ్ ఉంటుంది కదండి, దానిపైన అది స్టవ్ పైన పెట్టేసి దానిపైన ఇలా గిన్నెను పెట్టేసేయండి. ఇంకా మనకి టెన్షన్ అనేది అవసరం లేదనమాట. సిమ్లో కావాలంటే సిమ్గా, సిమ్లో మీడియం ఫ్లేమ్లో కావాలంటే మీడియం ఫ్లేమ్లో ఎలా అయినా పెట్టుకొని మనమైతే ఈ కూరలను అయితే వేడి చేసుకోవచ్చు అనమాట. ఏ కూర అయినా సరేనండి, లాస్ట్కు టీ మిగిలినా కూడా మనం వేడి పెట్టుకోవాలంటే చిన్న గ్లాస్లో ఉన్న కప్పులో ఉన్నా సరే ఈ విధంగా పులకలు కాల్చే స్టాండ్ పైన పెట్టేసామనుకోండి, మళ్ళీ మనం వేరే గిన్నెలో పోసుకొని వేడి పెట్టాల్సిన అవసరం ఉండదు. ఏదైనా సరే కూరలైనా టీ అయినా పాలైనా ఏదైనా సరే ఇలా చిన్న గిన్నెలో ఉన్నప్పుడు ఈ టిప్ని అయితే ట్రై చేయండి. మనకి ఇంకా మళ్ళీ వేరే గిన్నెలో పోసుకొని గిన్నెలు ఎక్కువగా వేసుకోవాల్సిన పని ఉండదు. తప్పకుండా ట్రై చేయండి. అలాగే నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ అంటే ఏంటంటే ఫస్ట్ అయితే స్టవ్ పైన పెన్నెం పెట్టేసేయండి. మనం చపాతీ కాల్చే పెన్నెం ఉంటుంది కదా, అదైతే పెట్టేసేయండి. పెట్టేసి దానిపైన ఇలా ఐస్ క్యూబ్స్ అయితే వేయండి. ఒక 6-7 ఐస్ క్యూబ్స్ అయితే వేయండి. తర్వాత పాలను అయితే పోయండి. పాలను పోసి ఈ పాలు ఐస్ క్యూబ్స్ రెండు కలిసి బాగా మరగనివ్వాలన్నమాట. పెన్నెం పైన ఎందుకు పోయాలి, ఐస్ క్యూబ్స్ ఎందుకు వేశారు, వాటర్ వేయచ్చు కదా అని మీకు డౌట్ రావచ్చు. ఐస్ క్యూబ్స్ వేయడం వల్ల పాలు అనేది కొద్దిగా టైం పడుతుంది అనమాట మరగడానికి, బాగా చిక్కగా అయిపోతాయి అన్నమాట, బాగా వేడవుతాయి అన్నమాట. అందుకోసమని ఐస్ క్యూబ్స్ మామూలు నార్మల్ వాటర్ వేస్తే తొందరగా అవి గడ్డ కట్టేస్తాయి. అలా కాకుండా ఐస్ క్యూబ్స్ వేయడం వల్ల అవి పాలు అనేది ఎక్కువసేపు మరుగుతాయి, ఆ కూలింగ్ తగ్గాలి కాబట్టి. తర్వాత ఈ విధంగా చూడండి, ఇప్పుడైతే దగ్గరగా వచ్చేసింది కదా. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసి దీంట్లో పసుపు వేసేసి ఇంకా ఇప్పుడైతే దీన్ని ఒక గిన్నెలకి అయితే తీసేసుకోవాలన్నమాట. కొద్దిసేపు వెయిట్ చేయండి, చాలా వేడిగా ఉంది కదా. ఇప్పుడైతే ఒక గిన్నెలకైతే తీసుకోవాలి. ఇలా తీసుకున్న తర్వాత ఇది ఎలా ఉంటుందంటే జిగట జిగటగా అయిపోయి ఉంటుంది. ఎందుకంటే పాలు మీగడ అంతా కలిసేసి అలాగే పసుపు వేసాం కాబట్టి చాలా బాగుంటుంది అనమాట. కలర్ కూడా చూడండి ఎంత బాగుందో, స్మెల్ కూడా చాలా బాగుంటుంది. తర్వాత దీంట్లో కొద్దిగా అంటే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అంత శనగపిండిని కూడా వేయాలి. ఇది చల్లారింది కదా, ఈ చల్లారిన తర్వాత శనగపిండిని కూడా వేసి కలిపేసేయండి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా కలిపిన తర్వాత మన ఇంట్లో అలోవెరా జెల్ ఉంటే అది వేయండి, లేదంటే ఇలా ఫ్రెష్ అలోవెరా ఉండిందంటే దీన్ని అయితే ఇలా తీసేసేయండి. చుట్టూ ఇలా పైన అటు ఇటు తీసేసి తర్వాత ఆ అలోవెరా జెల్ని అయితే మనం ఒక స్పూన్తో కానీ చాక్తో కానీ ఇలా తీసేసుకోవాలన్నమాట. చూడండి, ఇప్పుడైతే మనము పసుపు తర్వాత పాలు అలాగే శనగపిండి వేసి కలిపాం కదా, దాంట్లో అయితే ఈ విధంగా అలోవెరా జెల్ను కూడా వేసేసి ఇప్పుడైతే ఇది అంతా అలోవెరా జెల్ కూడా ఈ దీంట్లో కలిసేటట్టు బాగా కలపాలన్నమాట. ఇలా స్పూన్తో కానీ చేతితో కానీ ఎలా వీలైతే అలా బాగా కలిపేసేయండి. ఇది మొత్తం బాగా కలిసిపోవాలన్నమాట. ఇప్పుడు మనం దీన్ని ఎందుకు వాడతాము అని అంటే, మనం ఎక్కడికైనా ఫంక్షన్లకు వెళ్ళేటప్పుడు కానీ, లేదంటే మన ఫేస్ అంతా గ్లో తగ్గిపోయి ముఖం అంతా నల్లగా అయిపోయినట్టుగా అలాంటప్పుడు మనం దీన్ని కనుక అప్లై చేసామనుకోండి, ఫేస్ అనేది ఎంత గ్లోగా వస్తుందంటే అంత గ్లోగా వస్తుంది. స్కిన్ అయితే చాలా స్మూత్గా సాఫ్ట్గా అయిపోతుంది అనమాట. మనం చేతితో ఇలా పట్టుకోగానే మన ఫేస్ అనేది చాలా స్మూత్గా అయిపోతుంది. ఇలా అయితే మనం ఫేస్కు హ్యాండ్స్కు ఇలా రుద్దేసుకున్నాం అనుకోండి, చాలా బాగుంటుంది అనమాట. మన ఫేస్ అనేది న్యాచురల్ లుక్ వస్తుంది. మనం ఎటువంటి క్రీమ్లు వాడకుండానే మనమైతే చాలా గ్లోగా చేసుకోవచ్చు అనమాట. ఇలా వీక్లీ వన్స్ కనుక చేసామనుకోండి, ముఖం పైన మచ్చలున్నా పోతాయి, అలాగే ముఖం పైన ట్యాన్ ఉన్నా పోతుంది, ఫేస్ అనేది గ్లో వస్తుంది, చాలా షైనీగా ఉంటుంది, అలాగే స్మూత్గా ఉంటుంది అనమాట. చూడండి, నేనైతే ఒక 5 మినిట్స్ పెట్టేసుకొని కడిగేసాను అనమాట. ఒక హాఫ్ అన్ అవర్ పెట్టుకున్నామంటే చాలా బాగుంటుంది అనమాట. చూడండి ఎంత స్మూత్గా అనిపిస్తుందో, ఇలా పట్టుకోగానే చాలా స్మూత్గా అయిపోతుంది. తప్పకుండా ట్రై చేయండి. అలాగే నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే, చూడండి మనమైతే ఆనియన్స్ అయితే కట్ చేస్తూ ఉంటాం కదా, ఆనియన్స్ కట్ చేసిన తర్వాత ఈ విధంగా పట్టు అయితే పైన పొట్టు అయితే తీసేసేయండి. తర్వాత ఇలా ముక్కలు ముక్కలుగా కట్ చేయండి. ఆనియన్స్ ముక్కల పైన టీ పొడిని అయితే వేయాలండి. టీ పొడి అయితే ఒక అద్భుతం అయితే చేస్తుంది. ఆ అద్భుతం ఏంటి అంటే మీకు కూడా చూపిస్తాను. ఇలా ముక్కలు ముక్కలుగా కట్ చేసేసి తర్వాత దీనిపైన ఒక 2 టేబుల్ స్పూన్ల టీ పొడిని అయితే వేసేసుకోవాలి. చూడండి, మన ఇంట్లో ఏ టీ పొడి వాడితే మీరు ఆ టీ పొడిని వేసేసుకోండి. అది ఇది ఏం లేదండి, ఏదైనా ఓకే. ఇలా వేసేసుకున్న తర్వాత ఇప్పుడైతే ఆనియన్స్ని ఈ టీ పొడిని ఒక్క నిమిషం కలిపేసేయండి బాగా. ఆ ఆనియన్స్లో నుంచి వాటర్ మాదిరి వస్తుంది కదా, ఇలా కలపడం వల్ల బాగా ఫ్లేవర్ అయితే సూపర్గా ఉంటుంది. ఇలా కలిపేసేయండి. ఇలా బాగా కలిపిన తర్వాత ఇప్పుడైతే వీటిని ఇలా ఒక గిన్నెలో కొద్దిగా వాటర్ తీసుకోండి. ఆ వాటర్లో ఈ ఆనియన్స్ తర్వాత టీ పొడిని వేసేసి మళ్ళీ ఒకసారి కలిపేసి దీన్ని స్టవ్ పైన పెట్టేసేయాలన్నమాట. స్టవ్ పైన పెట్టేసుకోవాలి. పెట్టేసుకొని బాగా మరగనివ్వాలి. కలర్ అయితే పూర్తిగా చేంజ్ అయిపోయి ఆనియన్స్ కూడా మెత్తబడిపోవాలన్నమాట. ఒక 5 మినిట్స్ నుంచి 10 మినిట్స్లో పడుతుందన్నమాట. ఒక 7-8 మినిట్స్లో ఇది బాగా మరిగిపోతుంది. చూడండి, ఇలా అయితే బాగా ఉడుకుతుంది కదా. ఇప్పుడైతే ఇది కొద్దిగా దగ్గరగా వచ్చిన తర్వాత ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకొని పూర్తిగా చల్లారనివ్వాలి. చూడండి, ఆనియన్స్ కూడా కలర్ మారిపోయాయి కదా, పూర్తిగా చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత ఇప్పుడైతే దీన్ని ఈ విధంగా వడగట్టేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్లుగా వడగట్టేసేయండి. ఇంకా ఇదైతే అద్భుతాన్ని అయితే చేస్తుందని చెప్పొచ్చు. ఇలా వడగట్టేసిన తర్వాత ఇది చల్లారిన తర్వాత దీంట్లో మనం ఏ ఆయిల్ అయితే మనం రోజు వాడతామో ఆ ఆయిల్ని అయితే ఒక టేబుల్ స్పూన్ పైన వేసేసేయండి. ఇప్పుడు ఇదంతా బాగా కలిపేసేసి మనం ఒక కాటన్ తీసుకొని దీంట్లో డిప్ చేసి మనకి హెయిర్ ఫాల్ ఉన్నా అలాగే జుట్టు సిల్కీగా లేకుండా అంతా చిందరబిందరగా పీసులు మాదిరి అయిపోతుంది కదా, అలా ఉన్నా లేదంటే తలలో చుండ్రు ఉన్నా జుట్టు స్మూత్గా లేకపోయినా ఇది కనుక అప్లై చేసామనుకోండి మనకు చుండ్రు తగ్గుతుంది, హెయిర్ ఫాల్ తగ్గుతుంది, జుట్టు స్మూత్గా సాఫ్ట్గా అవుతుంది, అలాగే బాగా పెరుగుతుంది. తప్పకుండా ఈ విధంగా అయితే ట్రై చేయండి. అలాగే నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే జొన్న పిండి పట్టించుకుంటాం కదా మనం రోటీస్ కోసం అనేసి. మనం పిండిని ఎప్పుడైనా సరే ఇలా ఒకటి ఏదైనా ఇలా ఒకటి గిన్నె కానీ ఇలా ఒకటి చిన్న కప్పు కానీ పెట్టేసుకున్నాం అనుకోండి, ప్రతిసారి చెయ్యి పెట్టి తీసుకోవాల్సిన పని లేకుండా ఇలా దీంతో వేసుకోవచ్చు అనమాట. మనకి చేతికి తడి ఉన్నా కూడా ఇబ్బంది లేకుండా ఉంటుంది. అలాగే పిండి ఎక్కువ రోజులు ఫ్రెష్గా ఉండాలి అంటే ఒక 2 బిర్యానీ ఆకులను వేసి ఇలా పిండిలో కలిసేటట్టు పెట్టేసి ఇంకా మనము మూత పెట్టేసుకున్నాం అనుకోండి, పిండి ఎన్ని రోజులున్నా పాడవకుండా ఉంటుంది. పిండి ఎప్పుడు ఫ్రెష్గా ఉంటుంది, పురుగు పట్టదు, ఉండలు కట్టకుండా ఉంటుంది ఈ బిర్యానీ ఆకు వల్ల. తప్పకుండా ట్రై చేయండి. అలాగే నెక్స్ట్ టిప్ అండి, లాస్ట్ టిప్, ప్రతి ఒక్క ఆడవారికి ఉపయోగపడే టిప్. చూడండి, మనమైతే టీ చేసుకుంటూ ఉంటాం కదా, టీ తాగిన తర్వాత ఇంకా ఇప్పుడైతే టీ ఇలా వడగట్టేసుకుంటాం కదా, మనం టీ తాగిన తర్వాత ఈ టీ పొడిని అయితే ఎందుకు పనికిరాదని పడేస్తూ ఉంటాము. కానీ ఈ పొడి వల్ల మనము ఎంత ఉపయోగం అంటే మీతో షేర్ చేస్తాను. ఇలా వడగట్టేసుకున్న టీ పొడిని అయితే ఈ విధంగా ఒక గిన్నెలోకి అయితే వేసేసుకోండి. వేసేసుకున్న తర్వాత ఇది మనకి చాలా బాగా ఉపయోగపడుతుందండి. తర్వాత దీంట్లో కొద్దిగా లిక్విడ్ కానీ లేదంటే చిన్న ఒక సబ్బు ముక్క, ఏ సబ్బు ముక్క అయినా సరే మన విమ్ అయినా ఏదైనా కొద్దిగా వేసేసుకోండి. మనము నాన్ వెజ్ ఐటమ్ చేసినప్పుడు మనం గిన్నెలు అనేది ఎంత నీట్గా కడిగినా ఎల్లో మరకలు ఉంటూ ఉంటాయి, అలాగే కొద్దిగా నీచు వాసన వస్తూ ఉంటాయి కదా. అలాంటప్పుడు మనం ఈ టీ పొడితో కనుక గిన్నెలు కడిగేసామనుకోండి, అసలు నీచు వాసన కానీ ఏమీ ఉండవు, మరకలు కూడా చాలా బాగా పోతాయి అన్నమాట. ఇది మంచి స్క్రబ్బర్ మాదిరి పనిచేస్తుంది, అలాగే స్మెల్ను మొత్తం తీసేస్తుంది అనమాట. మనకు నీచు వాసన వచ్చినా ఏది వచ్చినా ఎగ్ చేసినప్పుడు కూడా చాలా నీచు వాసన వస్తూ ఉంటుంది కదా, అలాంటప్పుడు అలా కడాయిల్ని కానీ గిన్నెలను కానీ ఇలా మూతలను కానీ ఏదైనా సరే ఇలా కడిగేసుకున్నాం అనుకోండి, అస్సలు స్మెల్ అనేది ఉండదు, చాలా ఫ్రెష్గా ఉంటాయన్నమాట. బ్యాడ్ స్మెల్ అనేది పూర్తిగా పోతుంది. మనము సింక్ను కూడా ఈ టీ పొడి వేసేసి మనము స్క్రబ్బర్తో రుద్దినా కూడా సింక్ కూడా చాలా నీట్గా ఉంటుందన్నమాట. ఈ విధంగా అయితే కడిగేసుకోండి, టీ పొడిని వేస్ట్గా పడేయకుండా తప్పకుండా ట్రై చేయండి. చూడండి, ఈ టీ పొడితో ఎన్ని గిన్నెలు కడిగేసుకున్నామో అలాగే తలతల మెరిసిపోతాయి, స్మెల్ అనేది లేకుండా పోతాయి. తప్పకుండా ట్రై చేయండి. సో ఇవండి ఈ రోజు టిప్స్. ఈ 20 రకాల టిప్స్ ఎలా ఉన్నాయండి, నచ్చాయా? నచ్చితే వీడియోను లైక్ చేయండి. అలాగే ఈ రోజు టిప్స్లో మీకు ఏది నచ్చింది, ఏది యూజ్ అవుతుంది అనేది కింద కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఈ వీడియో చూసినందుకు thank you అండి. Thank you for watching. మరి ఒక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు అందరికీ బాయ్ అండి.